పాపంపేట వద్ద ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పుట్టినరోజు వేడుకలు టిఎన్టియుసి అధ్యక్షుడు నాగభూషణం ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని పాపంపేట వద్ద ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా టిఎన్టియుసి అధ్యక్షుడు నాగభూషణం ఆధ్వర్యంలో టీడీపీ నేతలు ఆటో డ్రైవర్లతో కలిసి కేకులు కట్ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హిందూపురం పార్లమెంట్ టిఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం, రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్ తదితరులు మాట్లాడుతూ పరిటాల శ్రీరామ్ మరిన్ని పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా టీడీపీ రూరల్ కార్యకర్తలంతా కేక్ను కట్ చేసి సంబరాలు నిర్వహించుకోవటం జరిగిందని, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు టీఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం ఆధ్వర్యంలో అల్పాహార భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయూసీ అధ్యక్షుడు నాగభూషణం, అనంతపురం మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, హరీష్ రెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ టీడీపీ నేతలు లక్ష్మీదేవి, కుమ్మరి రామాంజనేయులు, చెల్లా జయకృష్ణనాయుడు, ఇతర తెలుగుదేశం పార్టీ నేతలు అంతా కూడా పాల్గొన్నారు.
లేదులే, నన్ను తీసుకో స్వామి. మామ కింద కూర్చోనేకి రాదు మామ. ఈడ ఆ బీజేపీ వాళ్ళని పిలుచుకోండి నా, బీజేపీ వాళ్ళని పిలుచుకోండి నా. ఇవాళ నా కూటమి ప్రభుత్వం నా ఇది. ఒక నిమిషం నా మామ, మామ పక్కారా మామ, బజ్జీ మామ. రైట్ ఏందనుకుంటాను నా ఈడ? రైట్ నా, అయిపోయింది నా. నా మీరంతా వస్తే వాళ్ళు వస్తారు నా. కిషోర్ అన్నాను, సదా అన్న వాళ్ళు వస్తారు నా. వాళ్ళకు నా ఏనా అయిపోయింది నా, అయిపోయింది నా, అయిపోయింది నా, ఇది అయిపోయింది నా. ఫోన్ పని చేయదు.
ఏప్పా అట్లా నిలబడుకుంటా గ్రూప్ ఫోటో కొట్టాలంటప్పా.
మీరు ఊరికే ఇదే సరిపోయింది. ఇది అందరు పిలిచి అందరినీ. ఏ రామంజీ ఇట్రా. ఊరికే ఫోటో పెట్టే చాలా అన్నకి.
ఏది బా చేది.
ఏ కొట్టని ఎక్కడ
తీసుకుంటారు.
ఓకేనా? అందరికీ నా నమస్కారాలు. ముందుగా శ్రీ పరిటాల శ్రీరామ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
నేను కనపడాలి, కనపడతానా?
మన ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పరిటాల శ్రీరామ్ గారు ఎన్నో ఉన్నతమైన పదవులు అందుకోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. అదే కాకుండా ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి కుటుంబము, ఆ కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి మన పరిటాల శ్రీరామ్ గారు. ఎందుకంటే నిరుపేదలంటే వాళ్ళకి ప్రాణము. ఎప్పుడైనా మునుముందు వారు పేదలంటే పేదలకు కష్టాలు వచ్చాయంటే తీర్చే బాధ్యత ఆయన తీసుకుంటాడు. ఆయనతో పాటు పరిటాల సునీతమ్మక్క గారు కూడా ఎంతోమందికి సేవాభావంతో ఎన్నో సేవలు చేశారు. అటువంటి కుటుంబము ఆరు ఆరోగ్యాలతో పాటు సుఖ సంతోషాలతో పాటు భవిష్యత్తులో కూడా మంచి పదవులు అందుకోవాలని పరిటాల శ్రీరామ్ గారికి అందుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకే, అలాగే మన super 6 super hit programme భాగంగా ఈ రోజున మన మోదీ గారికి మరియు వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరియు పరిటాల సునీతమ్మక్క గారికి పాలాభిషేకం చేయబడడం జరిగింది. ఎందుకంటే మొన్న సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాం భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజయోత్సవం సభకు వచ్చిన సందర్భంగా టిఎన్టీయూసీ వాళ్ళందరికీతో పాటు వాహన మిత్ర ప్రోగ్రామ్ని కూడా మన ఆటో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్నాడు. అందులో భాగంగా ఇక్కడ పాలాభిషేకం చేయబడడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు సార్ గారు మంచి ప్రభుత్వము, ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వము, మంచి పరిపాలన సాగిస్తున్నారు. ఇటువంటి పరిపాలన సాగించే ముఖ్యమంత్రి మనకు ఇంకా 20 ఏళ్ళైనా కూడా మనకు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటారు. మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలకి, అక్రమాలకి, దౌర్జన్యాలకి ప్రజలు చాలా విసక్తి పొంది చాలా విసుగు పొందారు. కనుక మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు, ప్రజలందరూ కూడా చేస్తున్నారు. వారికి ప్రజలందరూ కూడా చేతులకి ముక్కి ఇది ఇటువంటి పరిపాలనే మాకు కావాలని మరీ మరీ కోరుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా మనము వాళ్ళకి సహకరిస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది. అందులో భాగంగా అమరావతి మనకు ఎంత అభివృద్ధి కార్యక్రమం చేపడితే అంత అభివృద్ధికంగా మన రాష్ట్రం ఏర్పడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు టిఎన్టియుసి పార్లమెంట్ అధ్యక్షుడు తాడాల నాగభూషణం గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రియతమ నాయకుడు పరిటాల రవీంద్ర గారి తనయుడు, పరిటాల సునీతమ్మ గారి తనయుడు, త్యాగశీలి. ఎందుకు త్యాగశీలి అంటున్నామంటే ఈరోజు రాప్తాడు నియోజకవర్గానికి పరిటాల శ్రీరామ్ అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండవలసింది. ఆ రోజు ధర్మవరంలో పార్టీకి నాయకులు దిక్కు ఎవరూ లేరని నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఒక పిలుపుతో అక్కడికి ధర్మవరం పోవడం జరిగింది. ఆ వ్యక్తి తన పొత్తులో భాగంగా ధర్మవరం నియోజకవర్గం బీజేపీకి వెళ్తే నేను ఏదైతే ప్రజల కోసం అండగా ఉన్నానో అలాంటి ధర్మవరంలో నుండి ప్రజలకు సేవ చేస్తానని ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పరిటాల శ్రీరామ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రూరల్ మండలంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చి కేక్ కట్ చేసి ప్రజలు ఆ అభినందనలు తెలియజేయడం చాలా సంతోషకరంగా ఉంది. పరిటాల శ్రీరామ్ గారు ఇలాగే తన ఆయుర ఆరోగ్యాలతో యువకుడు, విద్యావంతుడు, మంచి భవిష్యత్తు ఉన్న వ్యక్తి, ప్రజలకి, యూత్కి, ముఖ్యంగా పేదవారికి అండగా ఉండే వ్యక్తి, ఆరోగ్యంతో ఉండి ఇంకా చాలా కాలం ఆయన ప్రజలకు సేవ చేయాలని తెలియజేస్తూ మరొక్కసారి పరిటాల శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నా పేరు లక్ష్మీదేవి. నేను రాష్ట్ర గ్రీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ డైరెక్టర్గా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికైన తర్వాత ఇప్పుడు మాకు ఇచ్చినారు. 29వ తేదీ కూడా మాకు ప్రమాణ స్వీకారం కూడా ఉంది. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ సూపర్ 6 సూపర్ హిట్ అనే భాగంలో ఈరోజు చంద్రబాబు నాయుడు ముందంజలో నడిపిస్తూ ఆటో వాళ్ళకు కూడా, ఆటో కార్మికులకు కూడా ఈరోజు ముందంజలో ఉండాలని చెప్పి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని సంవత్సరానికి 15,000 రూపాయల తరఫున చెప్పి ఇవ్వడం కూడా జరిగింది. దీనికి కూడా మాకు సంతోషకరం. దసరా శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసినారు. అలాగే పరిటాల శ్రీరామ్ ఈరోజు పరిటాల రవీంద్ర గారి, సునీత గారి తనయుడు పరిటాల శ్రీరామ్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు కూడా అక్క ఈరోజు పరిటాల సునీతమ్మ అక్క మాకు రూరల్ మండలమే కాదు, మా నియోజకవర్గం అంతా కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ముందంజలో ఉంటూ ప్రతి విషయము తీసుకొని ఈరోజు ప్రజలకు దగ్గరగా ఉండి అన్ని సేవలు చేసుకుంటూ ప్రజాదరణ పొందిన వ్యక్తి కుటుంబం ఏదంటే పరిటాల కుటుంబం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు పరిటాల శ్రీరామ్ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి రూరల్ మండలం నుంచి కూడా అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ధన్యవాదాలు తెలిపారు. ఈ ముందు ముందు కూడా శ్రీరామ్ గారి బర్త్డే కానీ ఇంకా కొన్ని కార్యక్రమాలు కానీ ముందు ముందు ఉంది. మా వాళ్ళు ముందుగానే అందరికీ చెప్పి కూడా ఇలాగే అందరూ కలిసికట్టుగా చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు ఈ పథకం చేసినందుకు కూడా టిఎన్టియుసి ద్వారా మా సోదరుడు నాగభూషణం గారు చేసినందుకు కూడా కృతజ్ఞతలు. వాళ్ళందరూ వచ్చి సహకరించి చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు శుభదినం. ముఖ్యంగా మా యువనాయకుడు పరిటాల రవీంద్ర గారి ఆశయ సాధనకై ముందుకు వెళ్తూ, తల్లి పరిటాల సునీతమ్మ గారి అడుగుజాడల్లో ముందుకు వెళ్తున్న మా యువనాయకుడు, యువతకు స్ఫూర్తిదాత, పేద బడుగు బలహీన వర్గాల కోసం ముందుకు నడుస్తున్న పరిటాల శ్రీరామ్ గారి జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా అనంతపురం రూరల్ మండలం పాపంపేట పంచాయతీలో ఈ రోజున ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పరిటాల శ్రీరామ్ బాబు గారికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఈ ప్రజాక్షేత్రంలో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరొక శుభదినం, మొన్నటి రోజునే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ల అన్నలకు ప్రతి ఒక్కరికి దసరా కానుకగా 15,000 రూపాయలు అందించబోతున్నారు. ఈ సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే కార్మిక కర్షకుల కోసం అయితే పార్టీ స్థాపించారో అందులో భాగంగానే తెలుగునాడు ట్రేడ్ యూనియన్ టిఎన్టీయూసీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కార్మికులకు కర్షకులకు అండగా నిలుస్తున్న టిఎన్టీయూసీ భాగంగా ఈ రోజున టిఎన్టీయూసీ హిందూపురం పార్లమెంట్ అధ్యక్షులైన మన తాడల నాగభూషణం అన్నగారు గొప్ప సదుద్దేశంతో ఈ రోజున ఆ కార్యక్రమాన్ని పరిటాల శ్రీరాంబాబు గారి జన్మదిన కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ప్రకటించిన సందర్భంగా మోడీ గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పరిటాల సునీతమ్మ గారి చిత్రపటాలకు ఆటో డ్రైవర్ల చేత పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయడం, పరిటాల శ్రీరామ్ గారి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం, వారికి ఈరోజు పలహార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయం. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉన్న టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో అన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈ రోజున అన్న రైతు ఆటో కార్మికులకు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయం. ప్రత్యేకంగా తాడాల నాగభూషణం అన్నగారికి.